18-19 సంవత్సరాల వయసులో నాకు అదే బాధ కలిగింది. సమాజం మనకు అండగా ఉన్నప్పుడు చలోరే చల్ అని చెప్పేసి అడవుల్లోకి పోదాం అనిపిస్తుంది. కానీ అది సమస్యకి పరిష్కారం కాకపోవచ్చు. నేను ఎందుకు యువత కోసం ఇంత తపన పడతానంటే మీ భవిష్యత్తు బాగుండాలని కదా. ఈ రౌడీల్ని గూండాల్ని సినిమాలో కొట్టచ్చు ఈజీగా, యాక్షన్ డైరెక్టర్ ఉంటాడు కొట్ట, రియల్ లైఫ్లో నా మీద దాడి చేసి ఏం చేస్తాం? నేను కూడా కర్ర తీసుకుని కొడతాను, కొట్టాల్సినంతమంది కొడతాం అంతే. కానీ నాకు మీరు అసెంబ్లీకి కనుక మీరు నన్ను పంపిస్తే, నన్ను ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టగలిగితే I will correct it, నేను సాధిస్తాను. చాలా సంవత్సరాలుగా కాకినాడ పోర్ట్ నుంచి, మీరు అందంగా చూసుకునే కాకినాడ పోర్టు, మన కాకినాడ మన కాకినాడ అంటారు. కాకినాడ నుంచి అక్రమంగా బియ్యం రవాణా అవుతూ ఉంటుంది. అంటే మనకి 80 లక్షలు బియ్యం మనం వస్తే మనకు దిగుబడి, వైట్ రేషన్ కార్డ్స్ వాళ్ళకి 50 లక్షల మెట్రిక్ టన్నులు బియ్యం ఇస్తాం. ఇంతకుముందు ఎక్స్పోర్ట్ బియ్యం కాకినాడ పోర్ట్ నుంచి 18 లక్షల మెట్రిక్ టన్నులు ఉండేది. కానీ ఈ గవర్నమెంట్ వచ్చాక 56 లక్షల మెట్రిక్ టన్నులు. అంటే మీరు ఊహించండి, ఎక్కడో బియ్యం అంటే 80 లక్షల మెట్రిక్ టన్నులు వస్తుంటే రైతుకి గిట్టుబాటు దొరకట్లా, మిల్లర్లు కొంట్లా. మన కోనసీమ నుంచి రైతాంగం అంతా మాట్లాడుతున్న మాకు గిట్టుబాటు ధర రావట్లేదు, మేము ఒళ్ళు ఇరిగిపోతున్నాం, మాకు డబ్బులు రావట్లేదండి. ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్తుందంటే అక్రమంగా బియ్యం కొనకుండా తరుగు తరుగు అని చెప్పి ఇట్లా ఈ రకంగా కొంత కొంత ఈ రేషన్ బియ్యాన్ని రేషన్ డీలర్స్ ద్వారా 10,000 కార్లు పెట్టారు, వెహికల్స్. ఇదివరకు రేషన్ అంటే అక్రమ రేషన్ అంటే లారీలు పట్టుకునేవాళ్ళు. ఇప్పుడు చాలా అఫీషియల్గా 10,000 రేషన్ డీలర్స్ వ్యాన్లు పెట్టారు వీళ్ళు. అక్రమంగా ఎన్ని ఈ వ్యాన్ల ద్వారా పోర్టుకి మిల్లర్లు తగిలి పంపించేసి అక్కడి నుంచి కాకినాడ పోర్ట్ నుంచి 56 లక్షల టన్నులు అక్రమ రవాణా జరుగుతూ ఉంది. దాని సూత్రధారి ఈ గూండా, ఈ రౌడీ, ఈ డెకాయిట్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి.
ఈ మూడేళ్లలో ఎంత సంపాదించారు వీళ్ళంటే 15,000 కోట్ల రూపాయలు సంపాదించారు. అందుకే అంత బలుపు వీళ్ళకి. ఈ 15,000 రూపాయల కోట్లని మనం ఆపగలిగితే ఆ సంపద మీది కదా, మీ పెట్టుబడికి 10 లక్షలు వస్తాయి కదా ఒక్కొక్కళ్ళకి. అందుకు నేను అంటున్నాను, janasena లాంటి ప్రభుత్వం రావాలి, ఈ దోపిడీని అరికట్టాలని కోరుకుంటాం. ద్వారంపూడి కుటుంబమే, ద్వారంపూడి వాళ్ళ నాన్న పౌర సరఫరాల సంస్థ చైర్మన్ ద్వారంపూడి వీరభద్రారెడ్డి రాష్ట్రంలో రైస్ మిల్లర్ల సంఘం అధ్యక్షులు. గోదావరి జిల్లాలో ఉన్న, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న రైతు గిట్టుబాటు ధర లేక ఏడుస్తూ ఉంటే, కన్నీళ్లు పెడతా ఉంటే, ద్వారంపూడి కుటుంబం ఒక్కటే ఇన్ని వేల కోట్లు సంపాదిస్తుంది. ఇన్ని లక్షల మంది రైతులు ఏడుపు మీద, అడిగేవాడు ఎవడు లేడు, ధైర్యం లేదు ఎవరికి, అమ్ముడుపోయారు. ఉన్న తోట త్రిమూర్తులు గారు ఏం చేస్తున్నారు, కన్నబాబు ఏం చేస్తున్నారు, ఒక్కొక్క ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, మాట్లాడరే వీళ్ళెవరు? భయం. నాకు ఇన్ని దశాబ్దాలుగా ఉన్న సీనియర్ రాజకీయ నాయకులకు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే చాలా భయం, ఏదైనా చేసేస్తాడేమోనని. Pawan Kalyanకి అలాంటి భయాలు ఉన్నాయి, నేను ఎదుర్కొంటాను. ఆ దళిత యువకుడికి ఉందో చూసారా, నేను అడవుల్లోకి వెళ్ళిపోతానని. నేను అడవుల్లోకి వెళ్ళా, అర్బన్ ఏరియాలో ఉన్నా, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నా. ఎందుకంటే అడవుల్లోకి పారిపోతే ఏం చేయగలం? ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉండి నగరం నడిబొడ్డు నుండి ఈ దుర్మార్గులను ఎదుర్కోవాలి. అందుకే నేను అడవుల్లోకి వెళ్లకుండా ఇక్కడే ఉండిపోయాను. సో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మీరు ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని దోపిడీలు చేసినా, నేనేదో భవిష్యత్తులో అద్భుతాలు జరుగుతాయి. ఇంకొకసారి మీరు ఈరోజు సభకు వచ్చారు, ఇంకోసారి ఓట్లు వేయకపోయినా సరే నేను నిలబడే ఉంటాను, గుర్తుపెట్టుకోండి. నిజంగా చెప్తున్నా, ఎందుకంటే నాకు అభిమానం పాల పొంగులాగా ఒక సభకు వచ్చి చల్లారిపోతే లాభం లేదు, నిలబడాలి. మీరు సినిమా టికెట్ కోసం క్యూలంత దూరం నుంచి ఉంటారు, ఒక ఓటు కోసం ఓపిక ఉండదు మనకి. మధ్యతరగతి మేధావులందరూ నేను వేడుకుంటా ఉన్నా.